కేదార్నాథ్ దేవాలయంలో వందల కిలోల బంగారం మాయమైందన్న ఆరోపణలపై ఆలయ కమిటీ బుధవారం స్పందించింది. బద్రీనాథ్ కేదార్నాథ్ ఆలయం కమిటీ చైర్మన్ అజేంద్ర అజయ్ మాట్లాడుతూ స్వామి అవిముక్తేశ్వరానంద ఆరోపణ దురదృష్టకరమన్నారు. వాస్తవాలను ప్రజల ముందుంచాలని ఆయన స్వామీజీని కోరారు. కేదార్నాథ్ ఆలయంలో 228 కిలోల బంగారం మాయమైందని స్వామి అవిముక్తేశ్వరానంద ప్రకటనలు చేయడం చాలా దురదృష్టకరమని అజేంద్ర అజయ్ అన్నారు. తాను ఆయన్ను అభ్యర్థిస్తున్నా, సవాలు కూడా చేస్తున్నానని, వాస్తవాలను ప్రపంచం ముందుంచాలని కోరుతున్నట్లు చెప్పారు. స్వామీజీ ప్రకటనలు చేసే కంటే సంబంధిత శాఖకు ఫిర్యాదు చేసి దర్యాప్తునకు డిమాండ్ చేయాల్సిందని అన్నారు. అంతేకాదు, ఆయన వద్ద ఆధారాలు ఉంటే హైకోర్టు లేదా సుప్రీంకోర్టును ఆశ్రయించవచ్చని అజేంద్ర పేర్కొన్నారు. కేదార్నాథ్ ఆలయ ప్రతిష్టకు భంగం కలిగించే హక్కు స్వామి అవిముక్తేశ్వరానందకు లేదని అజేంద్ర వ్యాఖ్యానించారు. ఆయన రాజకీయ లక్ష్యాలతో పనిచేస్తే మాత్రం అది దురదృష్టకరమని పేర్కొన్నారు. ఆయన కేవలం ఆందోళనలు, వివాదాలు సృష్టించడానికే ఇలా చేస్తున్నారని పేర్కొన్నారు. కాంగ్రెస్ అజెండా ముందుకు తీసుకెళ్లేందుకు పనిచేయడం విచారకరమన్నారు. కేదార్నాథ్ ఆలయంలో తాపడం చేసిన 228 కేజీల బంగారం అదృశ్యమైందని స్వామి అవిముక్తేశ్వరానంద సోమవారం ఆరోపణలు చేశారు. ఈ విషయాన్ని ఎందుకు తొక్కి పెడుతున్నారని ప్రశ్నించారు. అక్కడ కుంభకోణం చేసి ఢిల్లీలో ఆలయ నమూనా నిర్మిస్తున్నారా అని ప్రశ్నించారు. బంగారం గోల్మాల్పై అసలు దర్యాప్తు ప్రారంభించలేదన్నారు. దీనికి బాధ్యులు ఎవరని ప్రశ్నించారు. తాము కమిషనర్ను విచారణకు డిమాండ్ చేసినా ఫలితం లేదన్నారు. ముందుగా 320 కిలోల బంగారం మాయమైందన్నారని, ఆ తర్వాత 228 కిలోలకు తగ్గించారని స్వామి అవిముక్తేశ్వరానంద అన్నారు. ఆ తర్వాత 36, 32, 27 అన్నారని, బంగారం 320 కిలోలా 27 కిలోలా అన్నది సమస్య కాదని, అది ఎక్కడికి పోయిందనేదే ముఖ్యమని వ్యాఖ్యానించారు. బంగారం రాగిగా ఎలా మారుతుందని ప్రశ్నించారు.